ఒక అడవిలోని చెరువుకు కొత్తగా ఒక తాబేలు వచ్చింది. ప్రక్కనే చింత చెట్టు మీద ఉండే కాకితో దానికి స్నేహం కుదిరింది. ఒకరోజు తాబేలుకు చేపకు గొడవ అయ్యింది.
నీకు నాకు అస్సలు పొసగడం లేదు. నువ్వు ఉన్న చోట నేను ఉండలేను. ఈ చెరువు వదిలి నేను ఇప్పుడే వెళ్ళిపోతున్నాను.
అంటూ చెరువును వదిలి వెళ్ళిపోతుంది. ఇది చూసిన కాకి
మిత్రమా, ఎక్కడికి వెళుతున్నావు?
అని అడిగింది.
నాకు ఇక్కడ ఒక చేపతో పొసగడం లేదు. అందుకే వేరే చెరువు వెతుక్కుంటున్నాను.
తన మిత్రుడితో గొడవపడినందుకు ఆ కాకికి చేప మీద విపరీతమైన కోపం వచ్చింది. ఆ తాబేలు మరో చెరువును చూసుకుంది. దాంతో మిత్రుడి కోసం ఆ చెరువు ఒడ్డుకు తన గూడును మార్చుకుంది కాకి. ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. అలా కొద్ది రోజులు గడిచాయి.
నీ పద్ధతి నాకు అస్సలు గిట్టడం లేదు. నీతో నేను విసిగిపోయాను. ఇక్కడ నువ్వే ఉండు, నేను వేరే చెరువుకి వెళ్ళిపోతాను.
అంటూ ఆ బాతుతో గొడవపడి చెరువును వదిలి వచ్చేసింది ఆ తాబేలు. అది చూసిన కాకి ఇలా అడిగింది.
మిత్రమా, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు?
నాకు బాతుకి అస్సలు గిట్టడం లేదు. అందుకే ఇంకో చెరువుకి వెళ్తున్నాను.
ఆ కాకికి బాతు మీద చాలా కోపం వచ్చింది. దానిని చెడామడా తిట్టి ఆ తాబేలు వెళ్ళిన చెరువు ఒడ్డుకే తన గూడును కూడా తీసుకుని వెళ్ళింది ఆ కాకి తన మిత్రుడి కోసం. అలా కొద్ది రోజులు గడిచాయి.
నాకు మీరు అస్సలు నచ్చడం లేదు. మీరు ఉన్న ఈ చెరువులో నేను ఉండలేను.
అంటూ మళ్ళీ తాబేలు ఆ చెరువును ఖాళీ చేసింది. అది గమనించిన కాకి
మళ్ళీ ఈ చెరువును కూడా వదిలేస్తున్నావా?
అంది అసహనంగా.
అవును, నాకు మొసలంటే ఇష్టం లేదు. అందుకే ఇంకో చెరువుకి వెళ్తున్నాను.
కానీ ఈసారి కాకికి మొసలి మీద కోపం రాలేదు. తన నివాసాన్ని కూడా మార్చాలి అనుకోలేదు. అది తాబేలుతో ఇలా అంది.
మిత్రమా, ఈ చెరువులో అయినా నువ్వు కొద్ది రోజులు స్థిరంగా ఉంటే ఆ తరువాత నేను ఆ ఒడ్డున ఉన్న చెట్టుపైకి నా నివాసాన్ని మార్చుకుంటాను.
ఆ మాటలకు తాబేలుకు కోపం వచ్చి కాకితో మాట్లాడడం మానేసింది. ఆ చెరువులో కూడా ఎన్నో రోజులు ఉండలేకపోయింది ఆ తాబేలు. అది చూసిన కాకి ఇలా అంది.
ఏం మిత్రమా, ఈసారి పాముతో తగువు వచ్చిందా ఏమిటి?
అవును, కానీ ఈ విషయం నీకెలా తెలిసింది?
అంటూ ఆశ్చర్యపోయింది తాబేలు.
మిత్రమా, ఇలా చూడు, మనమంటే ఇష్టం లేని వాళ్ళు, మనకు గిట్టని వాళ్ళు ప్రతి చోట ఉంటారు. అలాంటి వాళ్లను దూరంగా ఉంచాలి. కానీ ఇలా వెళ్ళిపోవడం పరిష్కారం కాదు. లేదంటే మన తెలివితో వారిని మిత్రులుగా చేసుకోవాలి. నువ్వు ఇంకో పది చెరువులు మారినా నీ సమస్య ఇలానే ఉంటుంది.
అంది ఆ కాకి. తాబేలుకు తన తప్పు తెలిసొచ్చింది.
మిత్రమా, నా ఆలోచనల్లో లోపాన్ని వివరించి నాకు సరైన దారిని చూపించావు. ఇక నేను ఈ చెరువును ఎప్పటికీ విడిచి వెళ్ళను.
అంది ఆ తాబేలు.
అప్పటి నుండి వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్లకుండా అదే చెరువులో ఉంటున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.